హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? Welcome to my channel AarusreeUnique.
అమ్మో, ఎంత ఘోరంగా
Friends friends మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఇక్కడ ఏమైందంటే భారీ వర్షాల వల్ల మా దగ్గర వరదలు వచ్చాయి ఫ్రెండ్స్.
చిన్ను.
చూడండి ఎన్ని గణం వాటర్ ఉన్నాయో. చాలా వరకు ఇల్లులు మునిగిపోయాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ జేసీబీ తీస్తూ వర్ష మనుషులందరూ వరదల్లో చిక్కుకు వాళ్ళని జేసీబీ సాయం కోసం తీసుకున్నారు ఫ్రెండ్స్.
ఆ.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అందరూ పోలీస్ ఆఫీసర్స్ అందరూ ఉన్నారు ఫ్రెండ్స్.
చిన్ను పోవద్దు నాన్న.
పోలీస్ ఆఫీసర్స్ చాలా మంది ఉన్నారు మన ప్రజలని కాపాడడానికి కోసం.
ఇంకనే
చూడండి ఫ్రెండ్స్, వరద ఎంత ఘోరంగా ఉందో మీకు కనిపిస్తుందా ఫ్రెండ్స్? మీ మీ దగ్గర కూడా ఇలా భారీ వర్షం వల్ల ఇలా అయిందా ఫ్రెండ్స్? రోడ్డు మొత్తం ఇలా అయితే మీకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
కంటే ఘోరం ఉంటుంది. ఇప్పటి వరకు అలా ఏంటంటే వాళ్ళు ముందు జాగ్రత్తగా ఉంటారు. ఆంధ్ర మన దగ్గర ఈ ఆలోచన లేదు కాబట్టి అంతా
కానీ ఇవాళ వాన కొడితే మాత్రం ఘోరంగా ఉంది.
ఎండ కొడుతుంది.
ఫ్రెండ్స్, మేము వరద వెళ్ళాము. అక్కడ నేను వరద దగ్గర అక్కడ ఉన్నాము ఫ్రెండ్స్.
అద్దు.
నాకైతే ఫుల్ జాలీగా అనిపించింది అక్కడ కూర్చోబుద్ది అని. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఎన్ని వాటర్ ఉన్నాయో. ఆ దగ్గర నుంచి ఫుల్ వాటర్ వస్తున్నాయి ఫ్రెండ్స్. నేను ఫ్రెండ్స్, ఆ వాటర్ తక్కువనే ఉన్నాయి ఫ్రెండ్స్. నేను ఇట్లా నించున్నా, కాసేపు వాటర్ ఎక్కువైంది. కొంచెం జాగ్రత్త అయింది, వాటర్ నుంచి బయటకు వచ్చేసాను.
వాటర్ ఎక్కువైతుంది. కన్నా ఇటు రానా? ఏ ఇటు రా చిన్ను.
డాడీ వాళ్ళు రానీకి లేదు ఇప్పుడు.
ఈ వరదలలో మా పెద్ద డాడీ వాళ్ళకైతే చాలా నష్టం జరిగింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, మా పెద్ద డాడీ షాప్ మొత్తం నీళ్ళతో మునిగిపోయింది ఫ్రెండ్స్. మా ఇంత పొద్దున వెళ్ళి అయినాక తీద్దాం అనుకుంటే అస్సలు అవ్వలేదు ఫ్రెండ్స్. ఫుల్ వాటర్ ఉన్నాయి ఫ్రెండ్స్. మా పెద్ద డాడీకి ఫుల్ కష్టమైంది. కానీ వాళ్ళందరూ ఎలా సర్జికల్ మెడిసిన్ మొత్తం పాడైపోయింది ఫ్రెండ్స్. పాపం ఫ్రెండ్స్, పెద్ద డాడీ వాళ్ళకి చూస్తూనే చాలా బాధ అనిపించింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అంతా మెడిసిన్ ఎలా పైకి వెళ్తుందో. వరదలో చాలా వరకు మెడిసిన్ కొట్టుకుపోయింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అంత ఒకసారి ఎలా ఉందో. లోపలంతా లోపలంతా వాటర్ చీకటిగా, బయట మొత్తం వాటర్ ఫ్రెండ్స్. మీకు లోపల చూపిస్తాను. మా పెద్ద డాడీ పెద్దమ్మ వాళ్ళైతే చాలా బాగుపడ్డారు ఫ్రెండ్స్. గిన్ని వాటర్ మాకు కూడా చాలా బాధగా ఉంది ఫ్రెండ్స్. ఈవినింగ్ ఫైవ్ థర్టీ వాడికైతే ఫ్లో కొంచెం తగ్గింది ఫ్రెండ్స్.
మా వీడియోస్ మీకు నచ్చుతున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి friends. Please keep supporting friends. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. ఈవినింగ్ వరకు అయితే రోడ్డు వరద కొంచెం తగ్గి ఇలా కనిపిస్తుంది ఫ్రెండ్స్.
ఆకలి మంచి.
ఏం కాదు ఇక. మాకు వరద తగ్గాక ఫుల్ కొంచెం మంచిగా అనిపించింది ఫ్రెండ్స్. నేను ఫుల్ భయపడ్డా ఫ్రెండ్స్. ఇంట్లో ఒక ఉంటా, బాయ్ ఫ్రెండ్స్. మళ్ళీ మంచి వీడియోలో కలుద్దాం.